ఈ రోజైతే ఫామ్లో రెండు రకాల చికెన్.
కొబ్బరి బొండాలో చికెన్.
కొబ్బరి బొండాలో చికెన్.
కావాలా? మీకు కావాలా?
చూడండి ఎలా ఉందో, సేమ్ కలర్లు ఉన్నాయి కదా. ఈ అరటాకులో కూడా చికెన్ రెడీ. అరటాకు చికెన్, కొబ్బరి బోండా చికెన్.
కొబ్బరి బొండాలు, కొబ్బరి బొండాల చికెన్ ఎప్పుడైనా చూసారా?
గనాడితే చాలా.
పిల్లల అల్లరితో పాటు.
ఆడ ఇప్పేసి, అట్లా.
ఏం చేస్తున్నారు?
ఆగురా, తినరా.
ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరాము. ఇది మసాలా కలిపిన చికెన్. మేము వచ్చేసరికి మా తమ్ముడు తెంపాడు. వాళ్ళకేమో కొబ్బరి బొండంలో చికెన్, నాకేమో కొబ్బరి నీళ్ళు. నేనైతే ఐదు ఉసిరికాయ తెంపుకొని.
పోరే, ఆడ అది గేట్ ఉంది, పోరి.
వీడియో కోసం చూపిమని అంటే నాకే ఇద్దరు కలిసి ఇచ్చేశారు. మీరు మంచిగా చికెన్ తింటారు, నాకు కనీసం నీళ్ళన్నా పోయరారా అని అంటే.
ఆఫ్ చేసినాక చెప్తున్నావు.
నేను నాన్ వెజ్ తినను, అందుకే అంటున్నాను అలా.
ఇది అడగాలి మంచిగా.
ఇందులోనైతే కడిగి మసాలా చికెన్ అయితే వేస్తారంట. నీట్గా కడకరాపో అని నాకు ఇచ్చిండు, కాకపోతే మా మరదలు తీసుకొని వెళ్ళింది. ఇంకొక కొబ్బరి బొండ.
కొబ్బరి బొండాలు ఇవి కొట్టుకొని తాగితే శక్తి వస్తుంది, బలం వస్తుంది. కాల్చుకొని మంచిగా చీపే వాళ్ళు.
ఇది మళ్ళీ కొట్టుటా? పాతది హోల్డ్ చేసిర్రా?
అచ్చా, అచ్చా.
ఏంద్రా రే, ఊరికే పరిచయం చేస్తున్నావురా? దా మళ్ళీ ఒకసారి.
నా వేసుకున్నా కనబడుతుంది.
తీసుకొచ్చి ఇచ్చింది. Thank you బంగారం. నా కోడలు I love you అత్త అని ఫ్లవర్ ఇచ్చింది. అది చూపియవారా?
కొబ్బరి బొండాలో చికెన్.
కొబ్బరి బొండాలో చికెన్.
కావాలా? మీకు కావాలంటే కామెంట్ చేయండి.
చాలా స్వీట్.
అడ్రస్ చెప్తా.
కుర్రి.
లేవు నాకు.
మెరుస్తున్నాయి అవి.
అబ్బా, ఇలా కుడుకున్నాయి.
వచ్చినామంటే అందరం ఫన్నీ ఫన్నీగా ఎంజాయ్ చేసుకుంటూ గడిపేస్తాము రోజంతా.
చూపి.
ఇక్కడనేమో అన్నయ్య అరటాకులను కట్ చేస్తున్నాడు.
సన్న కడేసేయాలి.
వేయాలి కానీ.
రాకకుంటే పోవు. ఇది ఎల్లో బొండం, ఇది మాత్రం తాటి పండు. చూడండి ఎలా ఉందో, సేమ్ కలర్లు ఉన్నాయి కదా.
కొన్ని తీసుకొస్తా, నన్ను తీయండి.
ఫస్ట్ అరటాకులో చికెన్ రెడీ చేస్తున్నారు ఇక్కడ అన్నయ్యనైతే. అసలైంది నూనె, అదే మర్చిపోయి వచ్చారు.
ఓకే, కొత్తిమీర ఉందా?
కొత్తిమీర.
అన్నా.
చలో.
చెల్లె, నువ్వు అటు ఉంటే ఇక్కడ అద్భుతమైన వీడియో తీస్తా పోరి.
అప్పుడు చెప్పిస్తా. నాకు కూడా పైసలు ఇవ్వలేవా?
అట్లీ అన్న.
అది అటే పారిపోయింది భయపడి.
అది కూడా వస్తుంది. అట్లే ఉంది, అట్లనే ఉంది.
చలో చలో చలో.
వీడైతే రెండు కోళ్ళతో షో ఇస్తున్నాడు. వీటి ఆపరేషన్ చేసినట్టుగానే వీటిని అయితే ఎలా చేస్తున్నారో చూడండి.
ఇలా ఉంచు.
చిన్న చిన్న మొత్తం తుక్కు తుక్కు కావాలి, తినలే, తినరాదు.
మేయొద్దు. మనం తింటాం, అంత అవసరం లేదు.
దంచేస్తే బాగుంటది.
లాస్ట్కు దంచుకుందాం రెండు మూడు మిల్లేసి.
మళ్ళీ వీడియో కోసమా?
గీనా ఉంది బావ కట్టరిగా ఏదో ఒకటి.
చాకు కూడా ఉంది.
మసాలా కోడికి పెట్టిన తర్వాత కూడా మళ్ళీ మిరపకాయలు, నిమ్మకాయ, పుదీనా వేసి పెట్టేస్తున్నారు.
కొంచెం దంచుదాం, ఉంచు.
ఓ మొత్తం పుదీనా
మళ్ళీ ఘాటు బాగా అవుతుంది.
ఇంత స్టీల్ చెత్త పడేసినట్టు.
ఉండాలి, ఏం కాదు. అసలు ఎంత కాట్లు పెట్టలేదు అన్నాడు.
ఏ పెట్టిండి పెట్టిండి పెట్టిండ్రా?
కేక్ డెకరేషన్ చేసినట్టు చెప్తుర్రు.
ఓకే.
రెండు ముక్కలు కట్ చేసి అటు ఇటు పెట్టు. మీ రెండు నిమ్మకాయలు ఏవి?
వీడియోస్.
ఆహా, ఓకే. స్నానం చేయించేటప్పుడు కాళ్ళని చేతులు మూసేస్తారు.
సేమ్ అట్లనే ఉంది. గన్నీన మరటాకులు ఎందుకు?
ఇలా అరటాకులు చుట్టిన తర్వాత సిల్వర్ పేపర్ చుట్టాలంట, లేకపోతే అది రాదంట.
ఓ బావా దా
కానీ మర్చిపోయి వచ్చారట వీళ్ళు.
బావా.
కాకపోతే సరిపోదు కదా ఒకటి.
అందుకే అంటున్నాను.
అయ్యో
వరకు ఒకసారి కూడా ఇలానే చేశారు, కానీ మట్టి మొత్తం
వాసన
కానీ వాట్సాప్ పెట్టినా అలా
పెట్టి కాల్చారు. ఇప్పుడు అంత టైం లేదని ఇలా చేస్తున్నారట.
వేరే ఒక చేతి వేయండి,
చేస్తున్నా.
బావ ఒక చేతి
హలో,
ఒక చేతి వేయండి అన్నయ్య. మామ అనుండి.
మామ
గ్రీన్ హిల్, గ్రీన్ హిల్.
ఆయన
చికెన్ పెట్టదు.
మా అన్నదమ్ములు ఉన్నారు కదా. మా అన్నయ్య మా తమ్ముడు ఎంత కష్టపడుతున్నారో చూడండి అని అంటే వాళ్ళ అన్నయ్యను పిలిచి మరీ చేతి వేయమన్నారు. మా బాబుకి అయితే ఫుల్ వామిటింగ్స్, హెడేక్ ఉండే, అందుకే మా వారు
ఇది రెడీ.
మంటకాడ మంట పెట్టేది పెట్టే
మా బాబుతోనే ఉన్నారు. వస్తా ఎందుకు రావు?
చెప్పు అది.
అన్నీ మ్యారినేట్ చేసిన చికెన్ చూసారు కదా, అరకట్లు ఉంది.
గలగే దుంకి తొందరగా ఇల్లాక పట్టుకురా. నడివి నడివి.
ముచ్చట
అందులో వేయమంటే మా వదిన షో ఇస్తున్నది. రోజంతానైతే ఫుల్ ఎంజాయ్ చేసాము మేమందరము.
ఇత్తడి కంచెలు అంటారు ఇది కూడా.
అరే ఇది గుడ్ల కొడారా?
నాటుకోడి
ఈ కోడినైతే కొబ్బరి బొండంలో పెట్టడానికి మళ్ళీ కట్ చేస్తున్నాడు చిన్న చిన్న ముక్కలుగా. మా మరదలును మా చెల్లె ఇంకా పుదీనా తెంపుతున్నారు, సరిపోలేదు అని అంటే.
కొబ్బరి బోండాలు, కొబ్బరి బోండాల చికెన్ ఎప్పుడైనా చూసారా? ఇది తిన్నాక మైమర్పిచ్చి కింద పడే అవకాశం కూడా కనబడుతుంది.
నేను తీయను.
ఇక గిది అంతా గి తీసే
గణాడితే చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తున్నాడు, ఎప్పుడెప్పుడు తిందామా అని.
ఏంటిదిరా?
కొబ్బరి బొండంలో పెట్టి వండుకొని తిందామా అని ట్రై చేస్తున్నాడు.
కొబ్బరి బొండం ఎందుకురా? ఆన్లో అంటుతారు ఇప్పుడు, ఇలా అంటుతున్నావు చూసినా.
తింటావా?
అన్నయ్య మళ్ళీ అరటాకులోని కట్ చేసుకొస్తున్నాడు. ఎందుకంటే అరటాకులో చికెన్ను బయటికి వచ్చేసిందంట. సిల్వర్ పేపర్ తెప్పించారు. తెప్పించి మళ్ళీ పెట్టి మళ్ళీ మంటలో వేశారు.
అయింది. ఇంకొక అరటాకు కావాలి.
అట్లా చేద్దాం.
కత్తి.
ఈ అరటాకులో చికెన్ది తీసుకొచ్చారు చూడండి. మళ్ళీ ఇప్పుడు సిల్వర్ పేపర్ పెట్టి అరటాకు చుట్టి పెడతారంట.
లేచినవరా దున్నపోతాడు, చెప్పురా అని చెప్పిన.
వేసిన కలిపేటప్పుడు చెప్తాను కదా.
ఇదేమో కొబ్బరి బోండంలోకి.
ఇంకా పుదీనా కావాలి, ఇది సరిపోదు. ఇంకా బొండదే
ఓకే ఓకే, వచ్చిన తర్వాత
పెడుతురా?
పెడుతున్నా.
పెడితే
ఇది పెడదాం ఫస్ట్. ఇది పెట్టాం, ఒక్క నిమిషం ఆగి. నా ఫోన్ ఏనా మరి?
ఇంకా 3 ఫోన్లా? నా ఫోన్ క్లారిటీ వస్తలేదు అని అంటే నా ఫోన్ ఇవ్వాలనా అని అంటున్నాడు మా తమ్ముడు. ఆల్రెడీ మా వారి ఫోన్ వాడుతూ ఉంటాను అప్పుడప్పుడు. ఈ బోండాలకు మాత్రము సిల్వర్ పేపర్ పెట్టారు, అది కార్లో దొరికింది.
కొంచెం సాఫ్ట్గా వేసి పెడితే అటు ఇటు. ఫస్ట్ ఒకటి సాఫ్ట్గా పెట్టాలిరా.
సాఫ్ట్ చేయొద్దు,
గట్లా వెడల్పు వేసి పెడితే.
బయటకు రావద్దు అంతే, అది అంతే.
సిల్వర్ పేపర్ పెడితే ఏంటంటే బయటికి రాదు దాని రసం అంతా. ఇప్పుడు మళ్ళీ సిల్వర్ పేపర్ పెట్టిన తర్వాత అరటి ఆకు కూడా పెడతారు. అరటాకులో సిల్వర్ పేపర్ పెట్టకపోతేనే బయటికి వచ్చేసిందంట. మళ్ళీ చూడండి సిల్వర్ పేపర్ పెట్టి అరటాకు పెట్టారు.
అబ్బో ఓరి గిది రా.
ఏమో అరటాకులో చికెన్ కావాలి మామ అని అడిగిండు. ఇగో వీడు మాత్రం కొబ్బరి బోండంలో చికెన్ కావాలి పప్ప అని వీడు అడిగిండు. అందుకే ఈ రెండు చేశారు ఈరోజు. వాళ్ళ పెద్ద మామను ప్రత్యేకించి అడిగిండంట, మామ నాకు చికెన్ కావాలి అని, అరటాకులో చికెన్ కావాలి అని. పాపం వాడు మాత్రం తినలేకపోయిండు, ఎందుకంటే వాడికి బాగా తలనొప్పి లేసింది, మళ్ళీ అందులో వామిటింగ్స్ ఫుల్ అయినుండే. అందుకే వాడు అలానే కూర్చుండిపోయిండు చైర్లో.
ఏ కొన్ని వాటర్ ఉన్నాయా? అరే గానా పానీ లేక నీ.
వీడు చూడండి, సనీ తల్లి కొట్టిందని వాడు కూడా మంటలో ఉన్న కొబ్బరి మట్టను కొట్టిండు. పిల్లలకి మనం ఏమైనా పని చేస్తే వాళ్ళకు కూడా చేయాలనిపించి తింగర్ పనులన్నీ ఇలానే చేస్తూ ఉంటారు కదా వాళ్ళు కూడా.
పిల్లలైతే మనల్ని చూసి కూడా వాళ్ళు చేస్తారు.
తేనెను ఊదుడే, కొబ్బరి బొండం ఊదుడేనారా?
పిల్లలందరూ కలిసి ఫుల్ ఎంజాయ్ చేస్తారు. వెళ్తున్నామంటే చాలు వాళ్ళు ఏడుస్తారు, వీళ్ళు ఏడుస్తారు.
ఈ కింద ఏమున్నాయో చూసులేదు.
నేనైతే నాన్ వెజ్ అయితే తినను. వాళ్ళు తిన్న తర్వాత చికెన్ ఏ చికెన్ బాగుందో, అరటాకుల చికెనా బోండంలో చికెనా చెప్తాను మీకు. మా చిన్నల్లుడైతే అక్క అక్క అని పిలుస్తున్నాడు నా కోడల్ని.
గటు ఉండి తినరా బాబాయ్ తీయంగా పోరా నాన్న తినరి.
ఫస్ట్ తిని చూడు.
గటు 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 ఉండి తినరు అందరిది.
ఉడకలేకపోతే మళ్ళీ ఎత్తాను.
అటు ఉండి తినరా, గటు ఉండరా, పప్పకే ఉండరా.
తిను తిను, ఏం కాదు, అటే ఉన్నాయి. మెల్ల మెల్ల, ఏ మెల్ల కనా.
వీడు ఏ చెట్టుకు కాయ ఉన్నా ఉరుకుతూనే
కాలుతుంది కాలుతుంది, మెల్లగా
అని కూదిరా.
ఉంటాడు.
మెల్ల ఆనకే ఇంకెళ్తుంది నాన్న, ఇంకెళ్తుంది ఆగు.
వెళ్తుంది వెళ్తుంది, కడి చేస్తారు అందరూ.
బాగుందారా?
తమ్ముని కట్ట పెట్టు కొంచెం.
అబ్బా ఆగురా, నా కాలు లోపల
కానిరి కానిరి, అరే ఆగురా.
నువ్వు తింటలేవేంద్ర అవి శక్తి?
ఏ సుర్రు అంటది అది. గజ్జుడు వాడు చూసినా ఏ ఇట్లా రెండు దిక్కులు పెట్టి వస్తా అట్లా. ఇటు వత్తు కత్తి, ఇటు చేత్తు పెట్టురా.
మసత్తు.
డైరెక్ట్ వత్తు.
అరే మెల్లగరా.
చిన్న పొట్టోడు వస్తాడు, ఎలా చేస్తాడో చూడండి, ఎంతో తిన్నట్టుగా.
చూడు ఆడ ఇప్పేసి అట్లా.
ఓ లేరా లేరా, ఆగు నాన్న.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు, అరే కాలుతుంది. ఉడకలేదురా. ఏ ఉడికింది, సూపర్ ఉడికింది, సూపర్ ఉడికింది.
అందుకే ఒకటే తీసిన.
అయ్యో అయ్యో అయ్యి ఇగోరా.
ఎట్లా కొడతాడు చీర, స్టూల్ని కొడతాడు.
అయ్ అయ్ వానికి
గది ఫస్ట్.
పాపం వానికట ఓ ఆడు మొత్తుకుంటాండు.
ఏ అంత ఇస్తావరా? ఏ అంత కాలుతుంది. ఇగో ఇది పట్టుకో, అది వీడియో తీయాలి.
ఆయ్ ఆయ్.
కాలుతుంది కాలుతుంది, అంత ఒక్కసారి పెడతా గంత పెద్ద చిన్నగా.
అరే బాగుందారా బుడ్డాడా?
మా ఈ చిన్న పొట్టోని అల్లరి ఎలా ఉంటుందో వేరే వీడియోలో
ఒరే బుడ్డాడా మంచిగుందా?
చలో అటు వారు అటు వారు అటు వారు అటు వారు అందరూ.
చూపిస్తాను. ఇప్పుడైతే వీడి ఈ అల్లరి చూడండి, ఎంతో తిన్నట్టుగా చేస్తాడు వీడు.
ఆగురా, నువ్వు మెల్ల అంగి తింటా అదే కరణ.
ఇట్లా మళ్తారా కాలుతుంది కొద్దిగా ఇంకుంది ఇగో మత్తు ఉంది ఇంకా మెల్ల అది.
ఇప్పుడే తినక ఆగుర్రా. అది దీన్ని
ఉన్నాను రా, దాన్ని ఏమనకి
గిటేద్దాం.
అది తీయాలి ఫస్ట్, అది తీసే.
ఈ ఇద్దరు ఆడపిల్లలు ఎటు వెళ్ళిర్రా అని వెతికేసరికి చూడండి వాళ్ళు ఏం చేస్తున్నారు. మగపిల్లలేమో తింటున్నారు, వీళ్ళేమో
ఏం చేస్తున్నారు?
ఇదేమో అరటాకులో చికెను, సిల్వర్ పేపర్ మొత్తం చుట్టిన అరటాకులో చికెన్ ఇది. ఒక బోండం, రెండు బోండాలు అనుకున్నాము, ఒకటి రెండు అనుకున్నాము, 5 బోండాలు అయినాయి.
తిన్నాక అట్లా అయిపోయింది.
అయిందా?
ఇది మా ఓడికైతే చాలా ఇష్టం అని చెప్పాడంట. చూడండి పాపం వాడే తినలేడని నేనైతే చాలా ఫీల్ అయ్యాను.
పిల్లల్ని అయితే ఇలా బయటికి తీసుకురావాలి, ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడు స్కూలే ఉంటుంది కాబట్టి మన వాళ్ళ ప్రేమ కానీ పరిచయాలు కానీ వాళ్ళకి ఉండాలి. ఎందుకంటే స్కూల్కి ఉన్నప్పుడు మనం ఫంక్షన్లకి వెళ్ళిపోతాము, వాళ్ళని వదిలిపెట్టి. వాళ్ళకి ఎప్పుడు తెలిసేది? ఓన్లీ ఆదివారం ఒకటే రోజు కదా.
మమ్మీకి చేరుయా.
తాటి పండ్లను కూడా కాల్చాము. అయితే మా వారు అంటున్నారు, నేనైతే ఫస్ట్ టైం వినడం చూడడం కూడా
జర్రా మీరు జర సుధరాయించుర్రి,
ఏంద్రా బాబు?
అని.
సుర్రు అంటుంది నేను చెప్తున్నా.
ఏ ముట్టకుర్రి వెంటనే
ముట్టి ఇప్పుడు నా ముట్టి ఇప్పుడు
అన్నీ చేసినాక
చల్లారినది మీకు బొచ్చడు ఇది ఉంది.
అయిందమ్మా.
ఫిష్ పేపర్ కదా అది, మన అది
వేనన్నా చలికి తలనొస్తుందట బాగా.
తలవుతుంది అట్లా
ఇలా తీస్తే
ఏ
వస్తున్నా నాన్న.
అసలు పారాసిటమాల్ తెస్తే అయిపోయిన అసలు.
తెచ్చినా
ఒక దమ్ము కొబ్బరి బొండంలో అయిపోయింది, ఇప్పుడు అరటాకులో చికెను. వీళ్ళ ఫీలింగ్స్ చూడండి ఎలా ఉన్నాయో.
ముఖాలు కనబడతాడు ఈ బిడ్డ వీడియో.
మీలో ఎవరైనా తాటి పండ్లను కాల్చుకొని తిన్నారా? చాలా తీయగా ఉంటుంది. ఇలాగే అరటాకులో చికెను, కొబ్బరి బొండంలో చికెను మీలో ఎవరైనా ఇలా ట్రై చేస్తే మాత్రం కామెంట్లో పెట్టండి.
డాడీ ముందట కాలలే
ఉరుకుతుంది రా, ఆగురా
మాడింది పప్పలకి, ఉడికింది మమ్మీలకి.
లోపల తింటారు.
అలాగే లెగ్గులు.
పిల్లలు లెగ్ తింటారు, లెగ్ తింటారు, లెగ్.
కాలలే
నేను ఈ లెగ్,
ఆగురా మీరే కానీ
అన్ని లెగ్గులు తినేద్దాం.
మీరు తిన్నాకనే మేము తింటాం తీర్రా.
లెగ్ పీసులు కట్ చేస్తారా?
పక్కనైతే మా వదినది మా మరదలైతే నోరు ఊరిపోతుంది వాళ్ళకైతే. ఎప్పుడెప్పుడు పీసులు నోట్లు వేద్దామా అన్నట్టున్నారు వీళ్ళిద్దరూ.
ఎరస్తా.
నా లెగ్ పీస్ వచ్చింది.
ఇగో
అది నాకు కదా, ఇది నీకు కదా.
ఏదో ఒకటి తినరా, ఏదైతేంద్రా.
ఏదైతే
ఏదైతుందిరా అది వాందిక్కే ఉండే, నీకు ఇక్కే
ఇక తీసుకో
కాలుతుంది కాలుతుంది.
ఉండే.
తీసుకో,
ఇగో ఓకే, ఒక్క నిమిషం దగ్గరికి దిగేది కొంచెం బాబు, కొంచెం వెనక జరిగి ఆగురా, తినరా, ఏమైంది అంతకంటే.
ఇక తీసుకో. కాలుతుంది.
వాడైతుంది నువ్వైతుందిరా, ఏదో ఒకటి తినడానికి.
లోపల మిర్చి వేసిరండి.
మొత్తం పడుతుందా?
మా ఓవెన్ లా
కాదు కాదు
ఇట్లా పట్టుకొని అక్కడ పెట్టకు, పట్టుకొని తినేసి.
చలో.
వీళ్ళందరైతే దంచి దంచి కొడుతున్నారు.
అది వెరీ గుడ్.
ఎంత బాగుందో టేస్ట్ మాత్రం అని.
అబ్బాబాబా ఏమని ఎక్కుతురా
కొబ్బరి బొండంలో కంటే అరటాకులోదే చాలా టేస్ట్ ఉందంట.
ఒక చికెన్ ముక్కలు తిన్నవా బిడ్డ?
ఎందుకు మామ?
ఇగో శక్తి పీట.
మామ, ఇప్పుడు ఎందుకు?
ఆడ బాగా ఎట్టున్నాడు.
ఇది అద్భుతమైన వీడియో.
ఏం చేస్తున్నారు?
బొక్కలు.
నూనె లేకుండా ఇంత బాగుంటుందా అని వీళ్ళు అంటున్నారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి నూనె లేకుండా వండుకోవడం. వీళ్ళైతే అరటాకులో చికెన్తోని సూపర్గా ఎంజాయ్ చేశారు. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి. బాయ్.